మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వాలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు రాజ్ తరుణ్ తండ్రి బసవరాజు గారు. ప్రస్తుతం మనకి ఈ కేసు చాలా సీరియస్ గా ముందుకు పోతున్న విషయం తెలిసిందే. హీరో రాజ్ తరుణ్ మీద నార్సింగి పిఎస్ లో లావణ్య కేసు పెట్టారు. మీడియాలో జరుగుతున్న హడావుడి కూడా మనం చూస్తున్నాం. సో ఫస్ట్ టైం మనం టీవీతో రాజ్ తరుణ్ తండ్రి బసవరాజు గారు ఏం మాట్లాడతారో వారి మాటలను తెలుసుకుందాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
లావణ్య మీ అబ్బాయి రాజ్ తరుణ్ మీద కేసు పెట్టారు. మాల్వి మల్హోత్రా మాయలో పడిపోయి నన్ను పూర్తిగా దూరం పెట్టాడు రాజ్ తరుణ్ అని చెప్పి కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ హడావుడంతా మీరు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఏం చెప్తారు సార్ ఈ కేసు మీద?
మాల్వీ మల్హోత్రా కారణంగా దూరం పెట్టాడు అన్నదే అబద్ధం. అతను వీళ్ళు రిలేషన్లో ఉన్నమాట వాస్తవం. ఒక 3 years 3.5 years రిలేషన్లో ఉన్నారు. ఆ తర్వాత నుంచి తన బిహేవియర్, ఇంట్లో ఎవరు మనుషులు రావడం, జెంట్సే రావడం, వాళ్ళందరి చుట్టూ 10 మంది ఉండడం, వాళ్ళ హడావిడి, డ్రింక్ చేస్తారు, గోల గోలగా ఉండేది. అప్పుడు మేము ఎప్పుడైనా అప్పుడప్పుడు 6 నెలలకో సంవత్సరంకో ఒకసారి చూడడానికైనా వెళ్ళేవాళ్ళది. ఆ టైంలో చూసి సత్రమా ఏంటి అనిపించేది, అంత డిస్టర్బింగ్గా ఉండేది అక్కడ పరిస్థితులు. తన బిహేవియర్ కారణంగా మేము ఏంటంటే ఓ 3 రోజులు అనుకున్నది 2 రోజులకే బయలుదేరి వచ్చేసేవాళ్ళం.
అప్పుడు ఆ హడావడి అంతా మనుషులు అంతా ఉంటారు కదా, అప్పుడు రాజ్ తరుణ్ కూడా వాళ్ళతోనే కలిసి ఉండేవాళ్ళ?
రాజ్ తరుణ్ ఉండేవాడు.
ఓకే,
ఎప్పుడైనా ఒకసారి వీళ్ళు పిలిస్తే ఒకసారి వచ్చి కనిపించి వెళ్ళిపోయేవాడు అంతే తప్పితే వీళ్ళవే అతనున్న బిజీ, అతను షూటింగ్స్, లేదంటే ఖాళీగా ఉంటే పుస్తకాలు చదువుకుంటాడు, లేకపోతే సినిమాలు చూస్తాడు.
ఆయన షూటింగ్ బిజీలో ఆయన ఉంటాడు.
ఇది అతని గోల అతనిది, ఇతని తాలూకా యాక్టివిటీస్ అతనివి. సో వీళ్ళతో అతనికి ఏమీ ఇది లేదు.
ఓకే
ఎప్పుడైనా పిలిచి రా అని పిలిచి ఏమైనా ఇచ్చేస్తే వచ్చి కనిపించి వెళ్ళిపోవడం తప్పితే, ఒకవేళ ఆ టైంలో ఇంట్లో ఉంటే.
ఓకే
జనరల్గా ఇతను ఏంటంటే షూటింగ్స్కో మీటింగ్స్ కన్నా దేనికో వెళ్ళిపోతుంటాడు. ఇంట్లో ఉండేది చాలా తక్కువ.
ఓకే
ఒకసారి అర్ధరాత్రులు వస్తాడు. ఇక్కడ అర్ధరాత్రులున్నా గోల ఉండేది.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే కొన్నాళ్ళ తర్వాత వీళ్ళ మధ్యలో డిస్టెన్స్ పెరిగింది. తనకు మరో వ్యక్తులతో పరిచయం అలా ఉండడం, దీంతో డిస్టెన్స్ పెరిగింది.
అంటే ఈ కేసు పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి, మీకేమనిపిస్తోంది?
తన ప్రయత్నాలు రాజ్ తరుణ్ ఒక స్టాండ్ బై, తనతో రిలేషన్ కట్ అయిపోయింది.
ఓకే.
తను ఎవరెవరితోటో మూవ్ అవుతూ ఉండేది, ఇవన్నీ ఉండేవి. ఇతను స్టాండ్ బై, ఇతను ఇంట్లో ఉండాలి, డబ్బులు అన్ని ఖర్చులకే అన్నిటికీ డబ్బులు ఇవ్వాలి.
తను అతన్ని పెళ్లి చేసుకోదు, అతను ఎవరిని పెళ్లి చేసుకోకూడదు,
ఓకే.
అతను ఇంట్లోనే ఉండాలి, ఒక పప్పెట్ అంతే.
కానీ ఎఫ్ఐఆర్లో 2014లోనే మా మ్యారేజ్ అయిపోయింది, గచ్చిబౌలి టెంపుల్లో మేమిద్దరం మ్యారేజ్ చేసుకున్నాం అని చెప్పి లావణ్య చెప్పింది.
అదే తన కోరిక.
ఏంటి ఆ పెళ్లి గురించి ఏంటి
అబద్ధం,
అన్ని పూర్తిగా అబద్ధం అది?
అబద్ధం. పెళ్లి కాలేదు. పెళ్ళి అయితే మేము కూడా ఉంటాం. మేము పెళ్లి చేసుకుంటున్నారంటే అక్కడ మాకు ఇబ్బందికరమైన పరిస్థితి. మేము ఎలా ఆలోచించేవాళ్ళం అంటే, కొన్ని వాడు బాగుంటే చాలు, వాడు హ్యాపీగా ఉంటే చాలు అని ఆలోచించేవాళ్ళం.
ఓకే.
పెళ్లి చేసుకుంటాము అని అనుకుంటే మేమేం కాదను, అప్పట్లో చేసుకుని ఉంటే వద్దని కానీ పనికిరాదని కానీ ఇలాంటి సంభాషణ ఎప్పుడూ ఉండేది కాదు.
ఓకే.
అసలు ఆ సంభాషణకి అక్కడ స్కోపే ఉండేది కాదు మాకు.
ఓకే.
వెళ్ళి ఆయన చూసుకొని వెళ్ళిపోవడం. సో అలాంటి ప్రస్తావనే లేదు. సో పెళ్ళి అవ్వడం అన్నదే అబద్ధం, పెళ్ళి కాలేదు.
రాజ్ తరుణ్ చెప్పారు 2014 నుంచి 3 సంవత్సరాలు ఉన్నాము, 17 వరకు ఉన్నామని చెప్పేసి అన్నాడు ఆయన.
అది వాస్తవం సార్. వాళ్ళు కలిసిన తర్వాత ఒక 3 years, 3.5 years రిలేషన్లో ఉండడం వాస్తవం.
ఒక 3 years రిలేషన్లో ఉన్నారు. ఓకే.
అంటే వాళ్ళు రిలేషన్లో ఉన్న తర్వాత ఒక 1 year తర్వాత మాకు తెలిసింది వీళ్ళు రిలేషన్లో ఉన్నారు అని.
అంటే 14లో నుంచి రిలేషన్ అంటే మీకు 15కి అట్లా తెలిసింది.
అలా తెలిసింది, తర్వాత తెలిసింది. అప్పుడు ఒకసారి వెళ్ళాం, వాతావరణం అంతా అర్థమైపోయింది.
ఓకే.
మేము ఇతనికి ఏం చెప్పేవాళ్ళం కాదు. ఇప్పుడు మా కారణంగా వాళ్ళిద్దరి మధ్యన గొడవలు రావడం అది కరెక్ట్ కాదు, మేము చెప్పేవాళ్ళం కాదు. చెప్పడానికి అవకాశం ఉండేది కాదు. అతనితో మాట్లాడే అవకాశం మాకు ఉండేది కాదు. ఫ్రీగా పక్కన కూర్చోబెట్టుకుని లేదు.
ఎందుకు మీ అబ్బాయితో మీరు మాట్లాడుకోలేరు అక్కడికి వెళ్ళి?
వాడు వచ్చి పొరపాటునే అతను బిజీలో ఉంటాడు. ఒక పక్క ఎప్పుడైనా మేము లేటుగా పడుకుంటాం, లేటుగా
ఏంటి సమస్య ఏంటి మీ కొడుకుతో మీరు మాట్లాడుకుంటే?
ఈవిడే వాడు పొరపాటు పక్కన కూర్చుంటే పైన దాదాపు శబ్దాలు వచ్చేస్తుండేవి, హడావిడి అయిపోయేది, కోపం కేకలు వచ్చేస్తుంది.
ఏమనేవాళ్ళు?
దాంతో ఏంటంటే అతను పరిగెట్టి అక్కడికి వెళ్ళేవాడు, అంతే. ఇంక మొత్తం మాట్లాడడం ఇంకా.
ఓకే.
సో వాడితో ప్రశాంతంగా కూర్చొని నాలుగు ముక్కలు చెప్దాం, లేకపోతే ఏదైనా ఇప్పుడు పెళ్లి గురించి అయినా సరే ఎవరైనా చేసుకుంటే బాగుంటుందేమో చూడు, ఆలోచించు అని చెప్దామన్నా సరే మాకు అవకాశం ఉండేది కాదు అప్పట్లోనే, వాళ్ళ రిలేషన్లో ఉంటుండగానే ఇదంతా. తర్వాత ఏంటంటే ఒకరోజు నాకు చెప్పాడు, నాన్న తట్టుకోలేకపోతున్నాను, చాలా ఇబ్బందిగా ఉంది, ప్రాబ్లంగా ఉంది, ఏదైనా డెసిషన్ తీసుకోవచ్చు కదా పోలీసు కంప్లైంట్
సార్ ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు చెప్పారు మీ అబ్బాయి మీతో? తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి చాలా బాధతో చెప్పారు కదా.
అంటే ఇల్లంతా గోల గోలగా ఉంటుంది, నన్ను తిడుతుంది, మందు కొడుతుంది, డ్రగ్స్ కూడా ఉన్నాయి, అలవాటు ఉంది, సో నేను భరించలేకపోతున్నాను, ఆ గోల అది ఉంటుంది. ఎప్పుడు ఇంట్లో షూటింగ్ నుంచి వచ్చాక పెద్ద పెంట పెట్టేస్తుంది.
ఇప్పుడు ఆమె ఫ్రెండ్స్కి
పెట్టిందంటే టీవీలు పగిలిపోతాయి, సెల్స్ పగిలిపోతాయి. ఎన్ని టీవీలు పగిలేయో లెక్కలేదు, సెల్స్ ఎన్ని పగిలేయో లెక్కలేదు, కాస్ట్లీ సెల్స్ మళ్ళీ.
సార్, ఇప్పుడు ఫ్రెండ్స్ అందరూ వచ్చి గోల గోల చేసేవాళ్ళు అంటున్నారు కదా, ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ రాజ్ తరుణ్కి సంబంధం లేదా? ఆ ఫ్రెండ్స్
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈవిడేమైనా పరిచయం చేస్తే అలా పరిచయం ఉంటారేమో, కానీ ఇతని ఫ్రెండ్స్ అయితే ఇతని ఫ్రెండ్స్ ఎవరు రావడానికి స్కోప్ లేదు.
ఓకే, తన ఫ్రెండ్స్ తనకు సంబంధించిన వాళ్ళే తెచ్చుకుంటుంది తన.
పోనీ ఒక వీళ్ళది ఎలాగా బ్రేక్ అయిపోయింది, ఆ 3.5 yearsతో కట్ అయిపోయింది. తర్వాత పోనీ ఆ అమ్మాయి ఏంటంటే మిగతా వాళ్ళతో పరిచయాలు పెంచుకోవడం, పరిచయాలు ఇవన్నీ రన్ అవుతున్నాయి. ఇతను ఎవరైనా అమ్మాయికి దగ్గర అవుదామని ప్రయత్నం చేశాడు అనుకోండి, ఆ అమ్మాయికి ఫోన్ చేయడం, గొడవ పెట్టడం, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ పెట్టడం, ఇంకా అక్కడితో కట్ అయిపోతుంది.
ఇప్పుడు రిలేషన్ కట్ అయిపోయినా ఓకే ఓకే.
ఇంకెవరితోటైనా మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు అనుకోండి, అవి గొడవ పెట్టేస్తాయి. సో ఇతను ఎవరితోటి మాట్లాడకూడదు, ఏ అమ్మాయితోటి మాట్లాడకూడదు, ఇంట్లో అలా ఉండాలి.
ఇప్పుడు 2017 వరకు కలిసి ఉన్నారు కదా, 17 తర్వాత ఏం జరిగింది సార్?
ఎస్, 17 తర్వాత నుంచి వీళ్ళిద్దరి మధ్యని అక్కడి నుంచి ఏంటంటే ఆ అమ్మాయి రూమ్లో ఉంటుంది, వీడో రూమ్లో ఉంటాడు.
ఆ విల్లా మీదే కదా, రాజ్ తరుణ్దే కదా?
విల్లా బాబుదే, రాజ్ తరుణ్దే విల్లా. ఆ విల్లాలోని
కింద పోర్షన్లో రాజ్ తరుణ్ ఉంటాడు అంతేనా?
పై పోర్షన్లో రాస్తారు, కిందని ఇదంతా అంటే విల్లాలో 3 అంతస్తులు,
పై పోర్షన్లో రాజ్ తరుణ్ ఉంటాడు, వీళ్ళు ఉంటారు. ఓకే,
అంటే సెపరేట్గా కింద పోర్షన్ పై పోర్షన్ కాకుండా విల్లావే ట్రిప్లెక్స్ అనమాట టైపు.
విల్లానే ఓకే, అర్థమైందా?
అందులో పైన రాజ్ తరుణ్ ఉంటాడు. ఆ పైది ఏంటంటే అతను ఆఫీస్ రూమ్గా వాడుకునేవాడు. కిందని ఈ రచ్చ అంతా కింద జరుగుతుంది.
కింద సో లావణ్య, లావణ్య ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఎంజాయ్ చేయటం.
ఇంట్లో వంట ఉండేది కాదు, అందరికీ హోటల్ నుంచే ఫుడ్స్, హోటల్ నుంచే అన్నీ మొత్తం రాజ్ తరుణ్ భరించేవాడు.
ఈ ఖర్చు అంతా ఎవరు? ఓకే.
మొత్తం ఎక్స్పెండిచర్ అంతా రాజ్ తరుణ్.